గాంధీ జయంతి సందర్భంగా స్వచ్ఛ దివస్ గ్రామసభ కర్నూలు జిల్లా ఆదోని. ఈరోజు మండగిరి పంచాయతీలో స్వచ్ఛ దివస్ గ్రామసభ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఆదోని శాసనసభ్యులు డాక్టర్ వాల్మీకి పార్థసారథి హాజరయ్యారు. తెలుగుదేశం పార్టీ జిల్లా కార్యనిర్వహణ కార్యదర్శి శ్రీమతి ఆది గుడిసె కృష్ణమ్మ, బీజేపీ పార్టీ జిల్లా అసెంబ్లీ ఇన్ఛార్జ్ విట్టా రమేష్, తెలుగుదేశం పార్టీ నాయకులు బుద్ధారెడ్డి, జనసేన పార్టీ మండగిరి ఇన్ఛార్జ్ ప్రకాష్, అమరావతి నగర్ వెల్లాలి మధుసూదన్ శర్మ, మండగిరి ప్రజలు పెద్ద ఎత్తున హాజరయ్యారు. గ్రామాలు శుభ్రంగా ఉంటే ప్రజలు ఆరోగ్యంగా ఉంటారని, పల్లెలు దేశానికి పట్టుకొమ్మల్లాంటివని, పల్లెలు బాగుంటేనే దేశం బాగుంటుందని ఎమ్మెల్యే పార్థసారథి తెలియజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ, నేను ఆదోనికి అభివృద్ధికి, ఆదోని అభివృద్ధిపై వచ్చే నిధులకు కాపలాదారులుగా అంటే వాచ్మెన్గా ఉంటానని ప్రజలకు హామీ ఇచ్చారు.
మన ఆదాయం కూడా బాగుపడుతుంది. ఆ భావన రావాల. ఆ భావన వచ్చేటట్లా మీరు కూడా వచ్చి ఈ మీటింగ్స్ ఎన్నో రకాలుగా డెవలప్మెంట్ యూత్కి, యూత్ డెవలప్మెంట్ అయినప్పుడు మనం ఇంటేనే కదా మనం డెవలప్ అయ్యేది. స్వచ్ఛత ఇప్పుడే చెప్తున్నాడు, స్వచ్ఛత మన ఇంటి శుభ్రం పెట్టుకుంటేనే కదా మన శరీరం బాగుంటుంది. మన శరీరం బాగుంటే మన పని పనితనం బాగుంటుంది, మన పని కూడా బాగా చేస్తాం. అలాగా మన ఆలోచన చేసే మనం ఉండాలి. అలా ఆలోచన చేసి ఇప్పుడే మన రాష్ట్రం బాగుపడుతుంది, మన దేశం బాగుపడుతుంది, మన ఆదోని బాగుపడుతుంది అనేది తపన మీలో కలగాలని ఆశ.
ఏరియాల్లో మనం ఇప్పుడు అన్- అయ్యా అందరు చెప్పినట్టు మేడం కూడా చాలా చక్కగా చెప్పారు. అలా మనం కూడా వీధులు వీధుల్ని అన్నిటినీ క్లీన్గా పరిశుభ్రంగా ఉంచుకుంటే ఖచ్చితంగా మనకి రోగాలు రావు, ఎటువంటి ఇబ్బందులు ఉండవు. కాబట్టి మనం అందరం కూడా ఇది గవర్నమెంట్ పనే అని మాత్రం దయచేసి అనుకోవద్దండి. ఖచ్చితంగా ఇంట్లో ఏ విధంగా అయితే క్లీన్ చేసుకుంటామో బయట కూడా మనం చిన్నప్పటి నుంచే మన పిల్లలకి అలవాటు చేయాలి. చాక్లెట్ తిన్న పేపర్ కూడా డస్ట్బిన్లో వేసేటట్లు. అప్పుడే మన వీధులన్నీ శుభ్రంగా ఉంటాయి. మన వీధితో పాటు మన ఏరియా శుభ్రంగా ఉంటుంది, నియోజకవర్గం శుభ్రంగా ఉంటుంది, రాష్ట్రం శుభ్రంగా ఉంటుంది. దీనికి ర్యాంకులతో పాటు అవార్డులు కూడా ఇస్తున్నాం.
రెండు డస్ట్బిన్లు ఇస్తాం. తడి చెత్త పొడి చెత్త వేరు వేరుగా వేసి పారిశుద్ధ్య కార్యక్రమాలకు వచ్చినప్పుడు వాళ్ళకి అందించండి. మన మీ ఇంటితో పాటు మన పరిసరాలను కూడా శుభ్రంగా పెట్టుకోండి అని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి పరి పారిశుద్ధ్య కార్మికులను చులకనగా చూడకుండా వాళ్లకు మనం సహకరిస్తే మన గ్రామం శుభ్రంగా ఉంటుంది, మన ఇల్లు శుభ్రంగా ఉంటుంది. మన ఇల్లు శుభ్రంగా ఉంటే మన ఇంట్లో ఉన్నటువంటి పెద్దలు కానీ పిల్లలు కానీ రోగ రోగ బాధలు పడకుండా ఉంటారు. ఇందాక చూసాం మన గౌరవనీయ ఎమ్మెల్యే గారు, ఆయన అంత పెద్ద స్థాయిలో ఉండి ఎమ్మెల్యే గారు అయిపోయినారు. ఒక ఐదు సంవత్సరాల తర్వాత ఎలక్షన్లు వస్తాయి. ఆయనకి ఇప్పుడు ఎన్నికలతో కూడా పని లేదు. కానీ నెల్లూరు ఈ ఆదోని ప్రజలు ఎమ్మెల్యే గెలిపించారు. ఎమ్మెల్యేగా గెలిపించిన తర్వాత.
సభ జరగడానికి ముఖ్య కారణం మన సెంట్రల్ గవర్నమెంట్లో మోడీ గారు ఏవే పథకాలు ప్రవేశపెడుతున్నారో అవి మీకు ప్రజలకు చేరవేయాలనే ఉద్దేశంతోనే ఈ గ్రామ సభ ఏర్పాటు చేశారు. ఈ గ్రామ సభ కూడా మేము ఇంతకుముందు చెప్పినట్టుగానే ఈ ప్రతి గ్రామ సభకి మీరు వస్తే ఈ పథకాలు మీకు వివరిస్తాము, వివరించిన తర్వాత ఎలా చేయాలనేది అధికారులు చెప్తారు. దాని ప్రకారం మీరు నడుచుకోవాలంటే మీరు.
తినేస్తే ఏమవుతుంది? ఏమవుతుందమ్మా? నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, ఈ ఊరికి వచ్చే డబ్బులకి, ఈ ఊరికి ప్రభుత్వం ఎంత డబ్బులు పంపిస్తుందో ఆ డబ్బులకి నేను వాచ్మెన్ లాంటి వాడిని, నేను కాపలాదారు లాంటి వాడిని. ఒక్క రూపాయి వృధా కానివ్వను. ఒక్క రూపాయి ఎవడన్నా తినేస్తే ఒప్పుకోను. ఒక్క రూపాయి ఎవడన్నా వృధాగా ఖర్చు పెడితే నా ఇంట్లో డబ్బులు ఖర్చు పెట్టినట్టుగా ఫీల్ అవుతాను నేను. అలా చెయ్యాలన్నా వద్దా చెప్పండి అక్కలారా. మీరు చేయలే చేయలే చెప్పమ్మా.